దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. అలా centering డబ్బా తెచ్చిర్రు స్లాబ్ కొట్టనికి. ఈ వీడియో చేసే ప్రతి ఒక్కరు లైక్ కొట్టుడు యాద మరవకుండి. స్లాబ్కు చెక్క కొట్టుడు ఎందాక అయిందో చూపిస్తా.
centering డబ్బా వచ్చింది చెత్తుకు చెక్క కొట్టడానికి. అదే స్లాబ్ అంటున్నా. ఇప్పుడే వచ్చింది డబ్బా. మస్తు లేట్ అయ్యింది, 2 నెలలు అయిపోయింది కూడా. మెల్లగా చేస్తుండు మేస్త్రి. నెలకు అయ్యింది చెత్తు డబ్బా వచ్చుడు టైం. మేము ఎప్పుడు భూమి పూజ చేసినామంటే ఏప్రిల్ 15 తారీఖు చేసినాం. ఇప్పుడు మేము వీడియో పెట్టేది జూన్ 14 తారీఖు. పిల్లలు హాస్టల్ పోకముందుకే పోస్తుండొచ్చు అని మేము అనుకున్నాము. మా పిల్లలు కూడా చాలా మురిసిర్రు అనమాట, మమ్మీ స్లాబ్ పోస్తే నేను చూస్తానే నీళ్ళు పడతానే అని. తీరా అలా హాస్టల్ కూడా కుల్ల అయిపోయినాయి. మా పెద్ద బాబు కూడా పోయిండు, మా చిన్నోడే ఉండు, ఇక ఎప్పుడు పోతాడేమో. ఇవాళ వచ్చింది అన్నట్టు. వచ్చింది వ్యాన్లా మా చిన్న బాబా గాడు ఉండు. ఏంద్రా తాయిరా వ్యాన్ నిండా తీసుకొచ్చిర్రు. ఇప్పుడే వచ్చింది. మరి ఎలా కొడతారా ఎప్పుడు కొడతారా తెలియదు. ఇది కూడా మెల్లగా చేస్తారు. అలా సుధరాయించినప్పుడు పని అంతా. కొలుస్తురు టేప్ పెట్టి, ఎందుకో ఏమో. ఈ పిల్లర్ నుంచి ఆ పిల్లర్ వరకు అట్లా కొలుసుకుంటారు. డబ్బా వేస్తారు కదా ఇప్పుడు, అన్నీ ఇనుపయ్యే ఉన్నాయి. చెట్టుకు చెక్క డబ్బా అంత వేసిపోయారు అన్నట్టు. ఇనుపయ్యే వాడుతున్నట్టు వీళ్ళు. కట్టయి తక్కువనే ఉన్నాయి, వేసిపోయారు. డబ్బాను చూసుకోమన్నారు ఎవరైనా తీయగలరా అని, అందుకే చూసుకుంటున్నా. అప్పుడప్పుడు వచ్చి చూస్తున్నా అన్నట్టు. ఇప్పుడే తిన్న అన్నం కూడా. రేపటి నుంచి కొడతారంట, చూడాలి. 2 రోజులలో కొడతా అన్నారు. అడిగిన అన్ని సీకులు కూడా ఇల్లే అల్లుతారంట. కంకర పోసే వాళ్ళనే వేరే వాళ్ళని పిలుచుకొస్తారంట. సీకులు అల్లేంత వరకు వీళ్ళే దగ్గరుండి పని చూసుకుంటారంట. వారం పడుతుందంట, చూడాలి మరి. వారం రోజులు అవుతుందా ఎక్కువ అవుతుందా. చేస్తాం చేస్తాం అంటారు, చేయనే చేయరు. మెల్లగా అవుతుంది పని, చేయాలా వద్దా అన్నట్టు అవుతుంది అన్నట్టు.
ఈడ వేసిపోయారు అంతా. ఇవాళ ఒక ట్రిప్ వచ్చింది, ఇప్పుడు ఒక ట్రిప్, రెండు మలకలు వచ్చింది అన్నట్టు వ్యాను. ఇప్పుడు కట్టె తీసుకొచ్చిర్రు, అంత చెక్క కొడతారు కదా, అది తీసుకొచ్చిర్రు. పొద్దుగాలనేమో డబ్బా దించిపోయింది. గేట్ వేయాలి, గేట్ వేసుకొనే ఉంటాం ఎప్పటికీ ఇంట్లోనే. పొద్దుగాల వేసిపోయింది అంతా, గోడకి వేసిపోయింది బేస్మెంట్ మీద. ఇప్పుడు వేస్తారు చెక్క, ఇది జాయింట్లు చేస్తారు కదా కొట్టనీకేమో. పొద్దుగాల దించిపోయిందేమో 200 డబ్బు ఉందంట. మరి ఇప్పుడు ఎంత తెచ్చిర్రు? మళ్ళీ డబ్బా కూడా తెచ్చిర్రు. ఇవాళ మొత్తం మూడు ట్రిప్పులు తెచ్చిర్రు అన్నట్టు. ఇందాక చూసిర్రు కదా వ్యాను, దాంట్లో వేసిపోయారు. అగో చూస్తురుగా, చూపిస్తా. ఎంత పడుతుందో తెలియదంట, అందుకే అంత తెచ్చిరంట. పక్కన కొడి బాగానే వస్తుంది, బాగానే ఉంది. పుంజ అనుకుంటే ఇది. ఆగే ఆగే ఉరుకుతుంది. ఇగో ఇదంతా వేసిపోయారు. పొద్దుగాల నుంచి తిరుగుతురు అన్నట్టు. ఇంకా చూసుకోమన్నారు పోకుండా. మొత్తం నింపేసిర్రు అన్నట్టు. ట్యాంక్ ఇగో కట్టింది, నీళ్ళు పడతా ఉన్నాం. ఇప్పుడే పట్టినాం. ఇదిగోండి ఇదే. centering డబ్బా కొట్టేటోళ్ళు నీళ్ళు పట్టమన్నారు, మొత్తము తడపమన్నారు, అందుకే తడుపుతున్నాము. మా బుడ్డోడు తడుపుతున్నట్టు నేను చేస్తా పని అని. ఇదంతా పచ్చి వేయమని చెప్పారు నీళ్ళతోని. పట్టినా చెక్కలకు అన్నిటికీ?
ఆడ పడితేనే పడితే.
ఇక్కడ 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 మొత్తం తడపమన్నాడు. సాయిబాబా ఆటో పోతుంది. కొడతా అంటే మా వాడే కొడతా అని గుంజుకుని పైపు చేస్తా అంటుండు పని. ఇక మళ్ళా పిల్లలకు పని చెప్తారా అని మళ్ళీ కామెంట్లలో అరుచుకోకుండ్రి. చేస్తానంగా వద్దనలేం కదా, అందుకే పైప్ ఇచ్చేసిన, చేసుకో అని చెప్పిన. మళ్ళీ మోటార్ బంద్ చేయడానికి కూడా ఒకరు పోవాల్సి వస్తుంది, పట్టిన వాళ్ళకు కష్టమవుతుంది అనమాట. మేము బేస్మెంట్ చాలా ఎత్తుమే పెట్టించినాము, అది కూడా ఒక రోజు వీడియో చేస్తా ఎంత ఎత్తు అనేది. చేద్దాం అనుకుంటున్నా కానీ వీలైతలేదనమాట. ఎందుకంటే పనులు అయితేనే ఉన్నాయి కదా, ఎంట ఎంట నాకు వీలైతలేదు అట్లయితుంది అనమాట, చేయలేకపోతున్నా. అందుకే అన్నీ మెల్లగానే నేను పెడతా. చెత్తు పోస్తారు కదా, చెత్తు పోసినాక టైం ఉంటుంది కదా 15 రోజులు, అప్పుడు పెడదామని అనుకుంటున్నా. పనులన్నీ అయ్యేసరికి ఈ టైం అయింది. ఇప్పుడే తింటున్నాం మా చిన్నవాడు నేను. కానీ మంచిగా అవుతుంది దీంట్లో, ఒకటి వేసి ఒకటి వేయకపోయినా కూడా బాగా అవుతుంది రుచి కుండలైతే.
అన్నం తింటున్నాం మా చిన్నోడు నేను. తొక్కు, మామిడికాయ తొక్కు చిన్న బాబుకు నాకు. టైం 3, టైం చూపిరా. అగో 3 గానికి వస్తుంది, ఇంత టైం అయింది, అంత టైం అయింది అన్నట్టు. తొక్కుతో తింటే బాగుంటుంది కదా. ఫస్ట్ ఒక్క కుండ పెట్టుకుందని మళ్ళీ నేను ఊడ్చేస్తా. ఇది కూడా మళ్ళీ కామెంట్లు అలా ఏం చేస్తారంటే ఇట్లా అట్లా అంటారు కదా, ఊడ్చేస్తా. కట్టెల పొయ్యి అంటే ఎందుకు బాగుండదు, ఏదైనా బాగుంటుంది. ఆలుగడ్డ వేసిన గోకరకాయల, ఆలుగడ్డ టమాటా అనమాట. గోకరకాయ ఆలుగడ్డ టమాటా. తిన్నాము. పని వాళ్ళు ఈరోజు centering చెక్క కొడుతురు అని చెప్పిన చెట్టుకు చూపిస్తా. పొద్దుగాలనే వచ్చి 6 గంటలకి ఇవాళ కూడా చెక్క కొట్టడం అంటే జల్దీనే రావాలి కదా. మళ్ళా ఎండ అయితే మామూలుగా చంపుతలేదు, మళ్ళీ గుమ్మం అంటుంది. పగటిలైతే చాలుగా నెత్తంతా ఇట్లా గుమ్మమని పట్టేస్తే రేకుల కాకో ఏమో అర్థమైతలేదు. మా చిన్నోడు ఎట్లా చేసి పడుకుండు అన్నట్టు. ఇవాళ అయితే బాగా చంపుతుంది ఎండ. ఇదిగోండ్రి పని చేస్తారు వీళ్ళు. నిన్న దింపిరని చెప్పినా కదా, ఇవాళ చేస్తారు ఇంత పని. ఉష్క మా చిన్నోడు ఎట్లా ఆడుతుండు ఉష్కల, ఒకటే ఆట. నీడొచ్చింది జరా ఇక్కడ వరకు. ఐదుగురు వచ్చిర్రు పని వాళ్ళు, కొట్టేస్తారు అన్నట్టు. చూడు ఎట్లుందో, ఎట్లుందని చూపిస్తున్నా.
చెత్తుకు కొట్టుడు అంటే మహా కష్టమే, పైనుండి అంత ఎత్తులుండి కొట్టాలి మళ్ళా.
మీకు ఇంకొకటి చూపియాలే.
సైడ్కు పెట్టిన సన్న కట్టెలు కూడా కొనుక్కొచ్చినాం. ఒక్కటి 120 రూపాయలు, 15 కొనుక్కొచ్చినాం. హాఫ్ కిలోమీటర్ కూడా లేదు, 300 తీసుకుండు ఆటో కిరాయి. ఇవి centering వాళ్ళకు సంబంధం ఉండదంట, ఓనర్లే తెప్పియాలంట, అందుకే మేము తెప్పించినాం. చెక్క కొట్టినాక భీములు కింద పడకుండా సపోర్ట్ లాగా కొడుతురు వీటిని. ఇవి కూడా సన్న కట్టెలే తేవాలంట, దొడ్డి మాత్రం పనిచేయంట. కరెంటు తీగలైతే మా పనిలో కొంచెం డేంజరే ఉన్నాయి. వీటిని కూడా మాట్లాడినాం, కేబుల్ వైర్ వేపిస్తున్నాం. చుట్టుముట్టు కూడా ఎట్లుందో ఒక పారి తీస్తున్న వీడియో.
మొదలు చుట్టుముట్టు దారం కట్టిరు లెవెలింగ్ కోసము. దీనికి సమానంగా భీములు కడతారంట. మొదలైతే చెక్కలు కొడుతురు, తర్వాత సీకులల్లి దిగేస్తారంట వీటి నడుమిట్లా. ఈ పని చేస్తుంటే అయితే గాలిలో చేసినట్టే ఉంది, భయపడకుండా చేయాలి. ఇంకా ఈ మిషన్ దగ్గర చేస్తే కూడా పైలంగా చేయాలి చూసుకుంటా. స్లాబ్ పడితే ఇల్లుకు సగం పని అయిపోయినట్టే. అంతవరకు పని కష్టంగానే ఉంటది, ఖర్చు కూడా బాగానే వస్తది. మూలలు కూడా 2-3 కిలోలు పట్టినాయి వీటికి. దీంట్లో 3 రోజుల పని చూపించిన. నిన్ననేమో సగం చెక్క కొట్టిపోయారు కదా, ఇవాళ కూడా కొడుతురు. ఇంకా
డబ్బా కొడుతురు, పొద్దునుంచే కొడుతురు. ఇవాళ ఐతారం కదా, ఐతారం రోజు తీస్తున్నా అనమాట వీడియో. పార్టీల దాకా కొట్టి పోతారంట. ఇప్పటి వరకు ఎంత కొట్టిరనేది చూపిస్తా. నిన్ననేమో ఇవి కొట్టినవి చూపించిన కదా, మొత్తం కొట్టేసిపోయి చుట్టుముట్టు మధ్యలో భీములకు అనమాట. ఇవాళనేమో ఇది కొట్టు చెక్క. రెండు రూమ్లు అయిపోయినాయి, ఇది మూడో రూమ్ నడుస్తుంది.
ఇయాల్టికి ఈ పని ఇంతే చేసిపోయారు. కడమది మిగతా వీడియోలో చూపిస్తా. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యాది మరవకుండా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ, బాయ్.